ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఏదో ఒక బలహీనతను తమ జీవితంలో కలిగి ఉన్నారు. ఇక్కడ బలహీనతలు అని అంటే ఏంటంటే, తమ మనసులో కానీ, తమ బహిరంగ జీవితంలో కానీ ఏదో ఒక తప్పు చేయడాన్నే మనము బలహీనతలు అని అంటాం అన్నమాట. అంటే బైబిల్ ప్రకారంగా మనకి దేవుని వాక్యం తెలియజేసేది ఏంటంటే, ప్రతి మనుషుడు ఏదో ఒక తప్పులు కలిగి ఉన్నాడు అని మనకు దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇక్కడ తప్పులు అంటే ఏంటి అని మనము ఆలోచన చేస్తే, కొందరు తమ హృదయంలో చెడు ఆలోచనలు కలిగి ఉంటారు. అంటే ఇతరులకు కీడు చేసే ఒక ఆలోచనలు కానీ, ఇతరుల మీద స్వార్థం కానీ, ఇంకా ఇతరులకు అంటే ఇతరులను మోసం చేయాలనే ఆలోచనే కాదు, దాన్ని బయట బహిరంగంగా కూడా తన వ్యక్తి బయట కూడా వ్యక్తపరిచే దాన్ని మనము తప్పులుగా అంటాం. అంటే ఇక అంటే దురాశ కలిగినటువంటి మోహ తలంపులు కానీ, అలాంటి కార్యాలు కానీ, ఇక మనిషిని నరహత్య చేసేటువంటి తప్పులు కానీ, ఇక ప్రస్తుత కాలానికి వస్తే మనిషి ఇంకా ఎన్ని బలహీనతలు కలిగి ఉన్నాడంటే, మనం ఆలోచన చేస్తే ఈ కాలంలో ఎక్కువ మనము స్మార్ట్ ఫోన్కి బానిసలుగా మారిపోయాం. అంటే దానికి బానిసలుగా ఉండేటువంటి బలహీనత కలిగి ఉన్నాం. అలాగే ల్యాప్టాప్స్కి కానీ, సినిమాలకు కానీ, ఇక ఇప్పుడు ఫ్రీ ఫైర్, పబ్జి గేమ్లని అలాంటి వాటి అన్నిటికీ అవి లేకుంటే ఉండలేని పరిస్థితికి, ఇక పొగాకు, మరి ఇక మద్యం సేవించడం, ఇలాంటి తప్పులన్నీ మనము వాటన్నిటినీ బైబిల్ చెప్పిన ప్రకారం ఇవన్నీ మన శారీరకంగా మానసికంగా మనం బలహీనులము అనే విషయం తెలియజేస్తుంది. అయితే ఈ బైబిల్ చెప్పినట్లుగా ఈ లోకంలో దేవుణ్ణి ప్రేమించకపోవడం కూడా ఒక బలహీనతే. ఖచ్చితంగా ఈ లోకంలో ఉన్న అన్నిటికంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాలి అని మనకు దేవుని వాక్యం తెలియజేస్తుంది. అయితే ఈ బలహీనతలన్నిటి నుంచి మనం బయటికి రావాలంటే, జయించాలంటే, మనము జయించాలంటే దేవుని వాక్యం ఏం తెలియజేస్తుందంటే, ఎవరైతే యేసు దేవుని కుమారుడు, దేవుడు అని విశ్వసిస్తాడో వాడు మాత్రమే ఈ యొక్క లోకాన్ని జయిస్తాడు, ఆ బలహీనతల నుంచి జయిస్తాడు అని మనకు దేవుని వాక్యం తెలియజేస్తుంది. అలాగే ఈ లోకంను జయించిన వాడే పరలోకం చేరుకుంటాడు అని యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా తెలియజేశాడు. అందుకొరకు మనము ఆ యొక్క బలహీనతలన్నీ జయించాలంటే యేసు దేవుని కుమారుడని విశ్వాసం ఉంచి మనము మన యొక్క తప్పులన్నిటినీ ఆయన ఎదుట ఒప్పుకున్నప్పుడు, ఆయన వాటన్నిటి నుంచి మనల్ని విడిపించి మనల్ని పవిత్రులుగా చేసినప్పుడు మాత్రమే మనము ఆ యొక్క బలహీనతలన్నిటి నుంచి విడుదల పొంది మనం దేవుని పోలిన వారిగా పరిశుద్ధులంగా తయారవుతామని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుడి.